హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారు, దీనిపైన ప్రభుత్వం నుంచి ఇప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. సో ఆ వివరాలు ఏంటన్నా మనం వీడియో రూపంలో తెలుస్తున్నాం. ఇప్పుడు నేను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. సో మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. త్వరలోనే కొత్త పెన్షన్లు బలోపేతం చేసేలా చర్యలు చేపడతామని చెప్పేసి సిఆర్ఎఫ్ సంబంధించిన ఫిర్యాదులు తగ్గిపోయాయని చెప్పేసి అధికారులు సూచించారనమాట. ఇప్పటివరకు వచ్చిన దరఖాస్తులను వివిధ ప్రభుత్వ శాఖల వారీగా ఫిర్యాదులు వారిని అడిగి తెలుసుకున్నారు. మొత్తానికైతే కలెక్టర్లకు సంబంధించి వివిధ శాఖల ఉన్నతాధికారులకు స్పందిస్తూ తీరునైతే విచారించారనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ ఈ వార్తా కథనాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో కొత్త పెన్షన్లు త్వరలోనే రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో అవి ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉందని ఒకసారి క్లారిటీ అయితే చూద్దామండి. ఈ సెప్టెంబర్లో మనకు కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అంటే కలెక్టర్లో పూర్తి స్థాయిలో కొంత బాధ్యత అయితే అందించారనమాట. సో ఎవరు అనర్హులు ఎవరు అర్హులు ఇప్పటికే గుర్తిస్తున్నారు కాబట్టి సో ప్రస్తుతానికైతే లిస్టు త్వరలోనే విడుదల చేయబోతున్నారట. సో రాగానే మనకు రెండు వేల రూపాయలు ఉన్నది నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు అయితే చేయబోతున్నారు. ఇక తెలంగాణలో ఇప్పటికీ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నాం. ఇక పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు అంటే జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్లు, అంటే ఒక నెల పెన్షన్లు ఆగస్టులో ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు నెల పెన్షన్లు మరి ఎప్పుడు ఇస్తారు ప్రభుత్వం నుంచి ఆ లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. సో అంటే గ్యాప్ అయితే వస్తుందన్నమాట. ఈ నెల పెన్షన్ ఈ నెల రావాలి కానీ ఒక గ్యాప్ ఏర్పడుతుంది. ఆ ఛానల్ తరపు నుండి డిమాండ్ ఏంటంటే ఏ నెల పెన్షన్ ఇస్తే బాగుంటుంది, లేదంటే రెండు నెలల పెన్షన్ కూడా ఒకేసారి ఇచ్చినా పర్లేదు, గ్యాప్ లేకుండా ఉంటుంది. రెండు నెలల పెన్షన్లు అంటే దాదాపు రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు, ఇటు ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చే నాలుగు వేలు నాలుగు వేలు అంటే ఎనిమిది వేల రూపాయలు అయితే అందుతుంది. అది కూడా మనకి ఎప్పుడు అందిస్తే బాగుంటుంది, ఒకటో తారీఖు నుంచి పది తారీఖులు ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ తెలంగాణలో మరొక సిస్టాన్ని కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారట. అది ఇంటింటికి వచ్చి అధికారులు ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా ఆసరా పెన్షన్లు ఇవ్వాలని, దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఆ పూర్తి స్థాయిలో కూడా త్వరలోనే అందించే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లు సమాచారం అయితే అందుతుంది. మరొకటి చూసుకున్నట్లయితే ఈ నెలాఖరులోకే మనకు ఇంట్లో అయితే కొత్త పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు. ఇందులో ప్రధానంగా ఇప్పటికే చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అనేది కంప్లీట్ అవుతుంది. రెండవది వచ్చేసి మనకు రైతు భరోసా ఇప్పటికే ఇరవై రోజుల్లో టైం అయితే తీసుకున్నారు. తర్వాత వచ్చేసి మనకు ఆసరా పెన్షన్లు ఈ కొత్త వాటిని అయితే ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఇది తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఇక మనకు పూర్తి స్థాయిలో కూడా ఆ రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వెబ్సైట్లో అయితే అప్డేట్ అవుతుంది అనమాట ఆసరా పెన్షన్లు. సో వచ్చిన వెంటనే మీకు అందరికీ తెలియజేస్తారు ఎవరెవరు పెన్షన్లు ఉండబోతున్నాయి, ఎవరెవరు పెన్షన్ తొలగించబోతున్నారు, ఈ పెన్షన్లు ఎంత ఇచ్చే అవకాశాలు ఉంది అనేది రూపంలో చెప్తానండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రభుత్వం ఎప్పటి నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా పోస్ట్ చేస్తూ ఉంటామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.